ఉన్నంతసేపు బాగానే ఉంటుంది సార్. ఎన్నో ఆలోచనలు ఈ వాటి నుంచి చాలా కరెక్ట్ అయిన మార్గంలో నడుద్దాం అనే ఇక్కడ ఉన్నంత వరకు అనిపిస్తుంది సార్. ముఖ్యంగా మీ సన్నిధిలో అనిపిస్తుంది. మళ్ళీ అటు పోగానే చాలా మళ్ళీ సాకుతున్నాను. మీ ఎదురుగా ఉన్నంత కుదిరికగా అట్లా మళ్ళీ పక్కకి వెళ్ళిపోగానే అది చాలా పలచన పడిపోతుంది సార్. అభిప్రాయం కానివ్వండి, పట్టుదల కానీ అన్నీ అట్లా అయిపోతుంది. కూర్చున్నంతసేపు బోల్డంతా పట్టుదల ఉంటుందండి. అట్లా వెళ్ళిపోగానే మనసు గడ్డ
కాబట్టి సాధ్యమైనంత వరకు ఫ్రీక్వెంట్గా షిరిడీకి రావటం, కూర్చోటం చేస్తుంటే నెమ్మదిగా ఇది అలవాటు అవుతుంది. కొంచెం చపలత్వం తగ్గుతుంది, కొంచెం చపలత్వం తగ్గుతుంది అంటారు. ఎవరికైనా అదే. ఎందుకు రావాలని అది కూడా రాసిన సాయిభక్తి సాధనలో ఎందుకు షిరిడీకి రావాలి? కోసంగానే రావాలి. షిరిడీలో ఉన్నంతకాలం మనసు బాగుంటుంది, మళ్ళీ పోగానే మళ్ళీ చపలం అవుతుంది. మళ్ళీ పోయే కొద్దీ పోయే కొద్దీ చపలం లేకుండా అచంచలంగా ఉండేటువంటి అలవాటుని పెంచుతుంది మనసు. పోయే కొద్దీ అది వీకనయ్యి ఇది బలపడుతుంది. అట్లా కాకుండా కానీ ఉంటే అది ఎక్కువ అలవాటు ఉంటుంది. ఆ మధ్యలో రాలేనటువంటి మనకుండే ప్రాపంచికమైన బంధాల వల్ల, బాధ్యతల వల్ల మనం రాలేనటువంటి, నిజంగా రాలేనటువంటి, హానెస్ట్గా రాలేనటువంటి సందర్భాల్లో మనం బాబా స్మరణలో ఉంటూ బాబాకు దగ్గర చేసేటువంటి మార్గం మాత్రమే సత్సంగం.
చాలా భావాలు ఉంటాయి సార్, ఎన్నో అని ఉంటాయి, ఒక్కటి ఉండదు. మళ్ళీ ఇక్కడ ఉన్నంత వరకు ఉంటాయి సార్. మళ్ళీ
కానీ దాని పరిష్కారం అదే. అదే నేను మీ వద్ద మీకు 4 ఏళ్ల నుంచి మీకు చెప్తున్నది కూడా అదే. మీరు అదే చేయటంలా. ఈ చేయకపోవడానికి 100 రీజన్స్ కనిపిస్తాయి మనకు. సాకృతి కూటం మొదలు పెట్టుకుందంటే మనసుకు మించిన ఇది లేదు, ఇంటి లేదు.
సార్
సాకృతి కూటం మొదలు పెడితే మాత్రం
సాయిభక్తి సాధన రహస్యంలో రాశారు, వాడు వెతుక్కుంటాడు,
వెతుక్కుంటారు.
ఇదే బాగుంటుంది అని మీరు అనుకుంటారు. అట్లా తీర్చిదిద్దడానికి ఆశ అట్లయితే అది మీ వల్ల కావాల్సిందే కానీ నా ఒకటి వాడి వల్ల మాత్రం కాదు సార్. అది చేయలేరు, అది మీరు చేయాల్సిందే. కొన్ని దెబ్బలు కొట్టైనా సరే మీరు చేయాల్సిందే తప్ప నేనుగా మాత్రం చేయలేదు. ఏదో మొత్తం మీద ఒక అడ్డు అనేది అది మళ్ళీ మళ్ళీ రాకుండా మీరు చేస్తే తప్ప నా ప్రయత్నం వల్ల ఏమి కాదు, చేయలేను నేను. మీరు అన్నట్టు ఏదో సాకు వెతుక్కుంటూ కూర్చుంటాను. ఎప్పుడు లేని ఈ మధ్యకాలంలో అయితే కొంచెం ప్రయాణం చేయలేనేమో అనే ఒక
మొట్టమొదటి ఇట్లాగే స్టార్ట్ అవుతాయి. ముందు వెతుక్కుంటాం,
ఇదివరకు లేదు సార్. ఈ మధ్యకాలంలో బాగా బయలుదేరింది అది.
అదే చెప్పేది, ముందు వెతుక్కుంటాం, వెతుక్కొని తీసుకొచ్చి మన మనసులో పెట్టి సాక్కుంటాం.
అదే సార్, అదే
అట్లా సాకుండేవే సాకులంటే.
అదే